నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న గోమాస శ్రీనివాస్ ను దేశ భవిష్యత్తు కోసం భారీ మెజార్టీతో గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ, ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొప్పు సురేందర్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. బెల్లంపల్లి పట్టణంలోని అగర్వాల్ భవన్లో ఎస్టీ మోర్చా పెద్దపల్లి పార్లమెంట్ సమ్మేళనం జరిగింది. దీనికి parliament co convener Ajmeera Srinivas అధ్యక్షతన వహించారు.
అనేవాడు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రధానమంత్రి ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, ఓ అవినీతి మచ్చలేనటువంటి వ్యక్తి, ఓ మంచోడు ఉంటే ఈ దేశం బాగుంటుంది, ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా బాగుంటారు. అవునా? కాబట్టి మరి మన రాజు ఎట్లా ఉన్నాడు? మరి గతంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి ప్రధానమంత్రులు ఏ రకంగా ఉన్నారు? మరి ఈ పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా ఉన్నారు? ఒక్కసారి మీరు పోల్చుకోండి. దాదాపు ఈ స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రధానమంత్రులే ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది. ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల లోపు మాత్రమే మిగతా పార్టీలు పరిపాలించినాయి. భారతీయ జనతా పార్టీ ఈ పది సంవత్సరాల నుంచి పరిపాలిస్తూ ఉంది. అంతకుముందు వాజ్పేయి ఉన్నప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. మరి ఈ యాభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ దేశం ఏమైంది? దేశం పరిస్థితి ఏ రకంగా ఉంది? దేశం ఎక్కడ చూసినా అవినీతి, ఏ రాజకీయ నాయకుడిని చూసినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద వేల కోట్లు, వందల కోట్లు దోచుకున్నారని చెప్పేసి కేసులు నమోదైనాయి. అందరూ అనేక మంది జైళ్ళలో.